హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి మనం మన పరిసరాలు we our environment అనేటువంటిది పార్ట్ 1 మనము చూడబోతున్నాము. మూడవ తరగతి EVS అనమాట. EVS అంటే ఎన్విరాన్మెంట్ స్టడీస్, సైన్స్, దాని గురించి మనము తెలుసుకోబోతున్నాము. మనము సైన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. కుటుంబము అనేటువంటిది మొదటి లెసను. ఇక్కడ పై చిత్రంలో ఉన్నటువంటిది ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ ఈ విధమైనటువంటి చిత్రాలు అనేటువంటిది, అంటే ఫోటో ఫ్రేమ్ అనేటువంటిది ఉంటుంది, ఫ్యామిలీ ఫోటో అనేటువంటిది ఉంటుంది. రమ, తాతయ్య ఈ ఫోటోలో పొడుగ్గా ఉన్నటువంటి బాలుడు ఎవరు అని అడిగేసరికి తాతయ్య మీ నాన్న శ్రీనివాస్. రమ, లంగా ఓణి వేసుకున్నది ఎవరు? తాతయ్య, గుర్తుపట్టలేదా, మీ అత్త సుజాత. రమ, నాన్న పక్కన ఉన్నది చిన్నాన్న వెంకట్ కదా? తాతయ్య, అవును, బాగా గుర్తుపట్టావే. రమ, చిన్నాన్న ఇప్పుడు ఎక్కడున్నాడు? తాతయ్య, హైదరాబాద్లో ఉన్నాడు. రమ, హైదరాబాద్లో ఎందుకున్నాడు తాతయ్య? ఉద్యోగం చేస్తున్నాడు. ఇక్కడ పక్కన చూడండి, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది మీరు రాయండి. సాధారణంగా కుటుంబంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, పిల్లలు ఉంటారు. అన్ని కుటుంబాలు ఒకే రకంగా ఉండవు. కొన్ని కుటుంబాల్లో అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉంటారు. మరి కొన్ని కుటుంబాల్లో వచ్చేసి వాళ్ళతో పాటు తాత, నాయనమ్మ లాంటి వృద్ధులు కూడా ఉంటారు. ఉద్యోగం, చదువు లేదా ఇతర కారణాల వల్ల కుటుంబ సభ్యుల్లో కొందరు వేరే వేరే చోట ఉంటారనమాట. ఇవన్నీ మనము సాధారణంగా ప్రతి ఒక్క ఇళ్లలోనూ ఉండేటువంటిదే. మరి రమ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో తెలుసుకుందామా? రమ వాళ్ళ తాతయ్య పేరు రంగయ్య, నాయనమ్మ పేరు గంగమ్మ. రమ వాళ్ళ తాతయ్యకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ ట్రీ చూడండి, రంగయ్య, గంగమ్మ. తర్వాత వచ్చేసి ఇక్కడ శ్రీనివాస్, రాధ. ఇక్కడ ఇద్దరు పిల్లలు రమ, లత, ఇద్దరు కూతుర్లు అనమాట శ్రీనివాస్కి. తర్వాత వెంకట్, అనురాధ, వాళ్ళకు వచ్చేసి సునీల్ అనేటువంటి ఒక పిల్లవాడు. తర్వాత వాళ్ళ అత్త వచ్చేసి సుజాత, రమణ, ఇద్దరికి వచ్చేసి ఒక పిల్లవాడు, ఒక పిల్ల, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ప్రసాదు, అఖిల అనేటువంటి పిల్లలు ఉన్నారనమాట. ఇది కుటుంబం యొక్క ట్రీ, ఫ్యామిలీ ట్రీ. ఎవరికి ఎవరు ఏమవుతారో అనేటువంటిది ఇక్కడ వచ్చేసి రాయండి. మనం వచ్చేసి తర్వాత దీని గురించి తెలుసుకుందాం. పైన తెలిపినటువంటి విధంగా కుటుంబ సభ్యులు, వారి పూర్వీకులు వివరాలతో రాసినటువంటి పట్టికను వంశవృక్షము అని అంటారనమాట. ఫ్యామిలీ ట్రీ అని అంటారు. రమ వాళ్ళ చిన్నమ్మకు పాప పుట్టింది. పాపను చూడడానికి బంధువులు వచ్చారనమాట. అదే వెంకట్ అని చెప్పాం కదా, వాళ్ళకు ఒక పాప పుట్టింది. అందరూ బయలుదేరారు, బంధువులందరూ వచ్చారండి. బంధువులందరూ చుట్టూ ఉన్నారు, పాప ఉయ్యాల్లో వేస్తున్నారనమాట. ఇవన్నీ మనము తయారు చేద్దాము తర్వాత.
సాధారణంగా పిల్లలు తమ తల్లిదండ్రులు తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, అత్త, మామ, పెదనాన్న, చిన్నాన్న, తర్వాత వచ్చేసి కాకా అని అంటారు, చిన్నమ్మలను పోలి ఉంటారనమాట. కొందరు పైవారిని ఎవరిని పోలి ఉండరు. కాబట్టి మన శరీరాకృతిని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించి దాన్ని రక్షించుకోవాలి. కాబట్టి మన యొక్క శరీరం వచ్చేసి చిన్నదిగా ఉండొచ్చు, పెద్దదిగా ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, పొట్టిగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండొచ్చు. అవన్నీ మనకు అవసరం లేదు. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి శరీర ఆకృతిని వచ్చేసి మనము సంరక్షించుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అనేటువంటిదే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సరైనటువంటి జవాబును బ్రాకెట్లో వేసి గుర్తించండి. ఇక్కడ చూడండి, ఎవరైనా అపరిచితులు నీకు మిఠాయి ఇస్తే తీసుకుంటావా? తీసుకోకూడదు, తప్పు, లేదు అని రాయాలి. అపరిచిత వ్యక్తితో నీవు వెళ్తావా? లేదు, వెళ్ళకూడదు. నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే నీవు నీ పెద్దవారికి చెబుతావు? అవును, చెప్పాలన్నమాట. పెద్దవాళ్ళకి నిన్ను ఎవరైనా వచ్చేసి ఇబ్బంది పెడితే, నిన్ను వచ్చేసి ఎవరైనా కొడితేనో తిడితేనో లేకపోతే వేరే ఏమైనా వచ్చేసి అబ్యూస్గా ప్రవర్తించినట్లయితే మనం వెంటనే మన పేరెంట్స్కి చెప్పాలి. కుటుంబంలోని వ్యక్తులు వివిధ గుణాలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు మనకు కోపం వచ్చినప్పుడు ఇతరులను బాధించే పదాలను వాడుతామన్నమాట, అంటే తిట్టుకుంటాం అనమాట. సో కానీ ఇది సమస్యను పరిష్కరించదు. తిట్టుకోవడం వలన సమస్య పరిష్కారం అవుతుందా? లేదు. దీనికి బదులుగా మనము ఆ వ్యక్తితో మన కోప కారణం తెలుపుతాం అనమాట. నేను ఎందుకు కోపడ్డానో నీకు ఇప్పుడు చెప్తాను చూడండి అని చెప్పేసి మనము చెప్పుకోవాలన్నమాట. మనకు నచ్చని ప్రవర్తన లేదా సందర్భం గురించి తెలుపుతాం అనమాట. ఈ విధంగా ప్రవర్తించొద్దు, ఆ విధంగా ప్రవర్తించొద్దు అని చెప్పేసి మనము పిల్లలతో సహజంగా మనము చెప్తూ ఉంటాం అనమాట. మన ఇద్దరికి బాధ కలిగించిన పరిష్కారాన్ని సూచిద్దాము. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీకు నచ్చినటువంటి ఒక గుణాన్ని రాయండి. అమ్మ సాహసించడము, నాన్న కాపాడము, ఈ విధంగా వచ్చేసి మనము ఒక బొమ్మని తయారు చేసి మనము రాద్దాం. కుటుంబ చరిత్ర. బడిలో చేర్చడానికి రమను వాళ్ళ నాన్న బడికి తీసుకువచ్చారు. రమ పేరును వాళ్ళ నాన్న చిలుకూరు రమ అని రాశారనమాట. చిలుకూరు అనే ఇంటి పేరు ఎలా వచ్చింది అని ప్రధానోపాధ్యాయులు అడిగారనమాట. మా పూర్వీకులు చిలుకూరు నుంచి రావడం వల్ల ఆ పేరు వచ్చిందని రమ వాళ్ళ నాన్న చెప్పారనమాట. ఈ యొక్క ప్రధానోపాధ్యాయునికి అంటే హెడ్ మాస్టర్కి చెప్పారనమాట. రమ వాళ్ళ తాతయ్య గారు గ్రామంలోని వాళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా సహాయం చేసి ఆదుకుంటారు. ఇది మంచి ఒక గుర్తించుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయము. ఒకరికి సహాయం అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది చేసినప్పుడే మనకు గౌరవం అనేటువంటిది లభిస్తుంది. గౌరవం కోసం మనము సహాయం అనేటువంటి చేయకూడదు. మనకు గౌరవం లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మనము ఎవరైనా కష్టపడినప్పుడు వాళ్ళకి సహాయం చేస్తే అది మనకు మంచే జరుగుతుందనమాట. కాబట్టి ఆయనను అందరూ గౌరవిస్తూ ఉంటారు. ఆయన వల్ల వాళ్ళ కుటుంబం మొత్తానికి మంచి పేరు వచ్చిందనమాట. మనము మంచి పేరును కూడా మనము సొసైటీలో సంపాదించుకోవాలన్నమాట. రమ వాళ్ళ నాన్న బట్టల వ్యాపారం చేస్తారు. ఆయనకు కూడా చుట్టుపక్కల గ్రామాల్లో మంచి బట్టలు అమ్ముతారని ఎంతో పేరుందనమాట. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా ఒక టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ మనము గమనించినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారం అనేటువంటి చేస్తూ ఉంటారు. ఆ విధంగా వ్యాపారం చేయడం వలన మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారనుకోండి, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఆ యొక్క పేరు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుందన్నమాట. మొత్తం కుటుంబ సభ్యులకు అందరికీ మంచి పేరు అనేటువంటిది మనము తెచ్చిపెట్టగలుగుతాం. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా కూడా మనం వచ్చేసి మంచి పేరుని అనేటువంటిది సంపాదించుకోవాలి అనేటువంటిది ఈ యొక్క కథ, ఈ యొక్క లెసన్లో మనకు చెప్తూ ఉన్నారనమాట. ఆయనకు కూడా చుట్టుపక్కల గ్రామాల్లో మంచి బట్టలు అమ్ముతారని మంచి పేరు ఉంది. రమ ఇంటి పేరు, వాళ్ళ కుటుంబ చరిత్రను గురించి తెలుసుకున్నారు కదా. మీ కుటుంబ చరిత్రను గురించి పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ తరగతిలోని విద్యార్థుల ఇంటి పేర్లు ఎలా వచ్చాయో చర్చించండి. కుటుంబాలు రకాలన్నమాట. నా పేరు హసీనా. మా ఇంట్లో మా అమ్మ, నాన్న, అన్నయ్యతో పాటు అవ్వ, తాత ఉంటారు. ఇక్కడ చూడండి, నా పేరు డేవిడు. మా ఇంట్లో నేను, అమ్మ, నాన్న, అక్క ఉంటాము. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబ సభ్యులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారనమాట. ఇక్కడ చూడండి, కుటుంబం వచ్చేసి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. వచ్చేసి ఇప్పుడు ఎవరు ఈ మాదిరిగా ఉండడం లేదు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఎవరు ఉండడం లేదు. అందరూ వచ్చేసి వృద్ధులను వచ్చేసి పెద్దవాళ్ళని వచ్చేసి వృద్ధాశ్రమంలో ఎక్కువగా చేరుస్తూ ఉన్నారు. అలాంటి పనులు చేయొద్దు. రేపు మనకు వచ్చేసి వృద్ధాప్యం అనేటువంటిది వస్తుంది అనేటువంటిది గమనించుకొని మా యొక్క పని మటుకు ఎవరూ చెయ్యొద్దు. మీకు కష్టమో నష్టమో మనమే వచ్చేసి అమ్మా నాన్నల్ని మనల్ని భరించారు కదా, అదేవిధంగా మనం కూడా వచ్చేసి అమ్మా నాన్నల్ని వాళ్ళని మనము బాగా చూసుకోవాలి. ఇంకా చూడండి, ఆ యొక్క పిల్లవాడు చెప్తున్నాడు, నా పేరు శివ. మా ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, చిన్నక్క, అక్కలు, అన్నయ్యలు ఉంటారు. సో చిత్రాలు చూశారు కదా, ఎవరి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు, ఎవరి ఇంట్లో తక్కువ మంది ఉన్నారు, ఎవరెవరి ఇళ్లలో వృద్ధులు ముసలి వాళ్ళు ఉన్నారు. డేవిడ్, హసీనా, శివలలో ఎవరిది ఏ రకమైనటువంటి కుటుంబం, మరి మీది ఏ రకమైన కుటుంబము, మీకు తెలిసిన కుటుంబాల్లోని రకాలు ఏవి, మీ బంధువుల్లో ఎవరిని ఎలా పిలుస్తారో చెప్పండి. ఇక్కడ చూడండి, ఆడుకుందామా అని చెప్పేసి పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు స్కూల్లో. చూడండి, మీరందరూ గుండ్రంగా నిల్చుకోవాలి. ఒకరి కళ్ళకు చేతి రుమాలతో గంతలు కట్టాలి. అంటే కళ్ళుకి కర్చీఫ్తో వచ్చేసి చేతి రుమాలతో వచ్చేసి మనము గంతలు కడుతూ ఉన్నాము. కళ్ళకు గంతలు కట్టుకున్నటువంటి విద్యార్థి మిగతా వాళ్ళలో ఒకరిని పట్టుకుని వాళ్ళు ఎవరో చెప్పాలన్నమాట. సరిగ్గా చెప్తే కళ్ళకు గంతలు విప్పాలన్నమాట. ఈ విధంగా ఒకరి తర్వాత మరొకరికి గంతలు కట్టి ఆటను కొనసాగించాలి. కళ్ళకు గంతలు కట్టుకున్నప్పుడు అందరినీ గుర్తించగలుగుతారా? ఎందుకు గుర్తించలేమన్నమాట. ఇంకో జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ మనకు చెప్పడం జరిగింది చూడండి. మీకు తెలుసా, కళ్ళు లేని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళు చదువుకోవాలి. కానీ చదువుకోవడం కోసము బ్రెయిలీ అనేటువంటి లిపిని వాడతారనమాట. గమనించండి, కళ్ళు లేనటువంటి వాళ్ళు చదవడం కోసము ఏం లిపిని వాడతారు? బ్రెయిలీ అనేటువంటి లిపిని వాడతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ అనేటువంటి వ్యక్తి కనిపెట్టాడనమాట. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, వృద్ధులు ఉంటారనమాట. చూడండి, కళ్ళు ఉండి కూడా కళ్ళకు గంతలు కట్టుకోవడం వల్ల అందరినీ గుర్తుపట్టలేకపోయారు కదా. మరి అసలే కళ్ళు లేనటువంటి వాళ్ళు పనులు చేసుకోవడానికి ఎంత ఇబ్బంది పడతారో ఆలోచించండి. అలాగే కొంతమంది స్కూల్లో చాలామంది పిల్లలు ఉంటారు, చెవులు సరిగ్గా వినిపించవు, కొంతమంది పిల్లలు సరిగ్గా మాట్లాడలేరు, కొందరు నడవలేరు అనమాట. ఇలాంటి వాళ్ళను ఏ ఇబ్బందులు వస్తాయో వాళ్ళకి మనం ఎలాంటి సహాయం చేయాలో ఆలోచించండి, చెప్పండి. చూడండి, ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒక పిల్లవాడు వచ్చేసి చేతిలో యొక్క కుంటుతూ ఉన్నాడు అనమాట పిల్లవాడు. సో ఈ విధంగా ఆ పిల్లవాడికి మనసులో ఉంటుంది అనమాట. మనసులో ఉండకుండా ఉంటుందా? వాడు కూడా చిన్న పిల్లవాడు కదా, వాడు కూడా వచ్చేసి ఆడుకోవాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ మనం ఏం చేస్తాము, ఆ యొక్క వికలాంగులను వచ్చేసి పక్కన ఉంచేసి మనం ఆడుకుంటూ ఉంటాం. అలాంటి పనులు చెయ్యొద్దు, దయచేసి చెయ్యొద్దు అనమాట. మనము నేర్చుకునేటువంటి ఒక్కొక్క విషయము మంచి విషయంగానే ఉండాలి. ఇప్పుడు ఈ కాలంలో వచ్చేసి మంచి విషయం అనేటువంటిది ఎవరు నేర్చుకోవడం లేదు, వాటిని ఆచరించడము లేదు. ప్లీజ్ దయచేసి వచ్చేసి పిల్లలకు వచ్చేసి మంచి విషయాలు అనేటువంటిది నేర్పించండి. మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది మిగతా వాళ్ళకి చెయ్యండి. చూడండి, చిత్రంలో ఎవరైనా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉన్నారా? వీళ్ళు ఏ పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడతారు? వీళ్ళకి ఎలాంటి సహాయం చేయాలి? మీరు ఇలాంటి వాళ్లకు ఎప్పుడైనా సహాయం చేశారా? ఎలాంటి సహాయం చేశారు అని చాలా క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతున్నారు. కళ్ళు లేని వాళ్లకు, శారీరక వికలాంగులకు, మూగ చెవిటి వాళ్లకు అవసరమైనటువంటి సహాయాన్ని మనం అందించాలన్నమాట. మాట్లాడడంలో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళతో సైగల ద్వారా మాట్లాడుతూ ఉంటారన్నమాట. వినికిడి సమస్య ఉన్నవాళ్ళు చెవిలో మిషన్ పెట్టుకుంటూ ఉంటారు. బాగా డబ్బున్న వాళ్ళైతే మిషన్ కొని పెట్టుకుంటారు, డబ్బు లేని వాళ్ళైతే ఏం చేస్తారు చెప్పండి? కంటి చూపు సరిగ్గా లేని వాళ్ళు చూపుడు కర్రతోనో లేదా స్పర్శ ద్వారానో విషయాలను గ్రహిస్తారు. అలాగే కొంతమంది అనారోగ్యం వల్ల లేదా ప్రమాదాల వల్ల తమ పనులు తాము చేసుకోలేరన్నమాట. వాళ్ళ పిల్లలకు వచ్చేసి ఏదైనా యాక్సిడెంట్ అయి ఉంటుంది, కాళ్ళు లేకుండా చచ్చుబడిపోయి ఉంటుంది. ఇలాంటి పిల్లవాళ్ళకు వచ్చేసి వాళ్ళు తమ పనులు తాము చేసుకోలేరు. అలాంటి వాళ్ళకు మనము అవసరమైనటువంటి సహాయం అనేటువంటిది చేయాలన్నమాట. అలాగే వృద్ధులు కూడా చాలా పనులు సొంతంగా చేసుకోలేరు. వాళ్ళ అవసరాలు తెలుసుకొని మనము కావలసినటువంటి సహాయం అనేటువంటిది అందించాలి. ప్లీజ్ దయచేసి వచ్చేసి వృద్ధులకి మనము సహాయం అనేటువంటిది చెయ్యండి. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేస్తేనే చాలన్నమాట. చూడండి, ప్రతి సంవత్సరము డిసెంబర్ 3న ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అనేటువంటిది జరుపుకుంటారు. మీకు తెలుసా? ఇక్కడ చూడండి, ప్రతి సంవత్సరము అక్టోబర్ 1 తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం అనేటువంటిది జరుపుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి పదాలు చూడండి, కీలక పదాలు అనేటువంటి చూద్దాము. దాని వరకు మనం చూస్తాము. కుటుంబం, కుటుంబ సభ్యులు, పోలికలు, వంశవృక్షం, బ్రెయిలీ లిపి, కుటుంబ చరిత్ర, ఇంటి పేరు, వృద్ధుల దినోత్సవం, వృద్ధులు, పూర్వీకులు, బంధువులు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు. ఈ యొక్క పాఠంలో మనం నేర్చుకున్నటువంటివి ఏంటి? సాధారణంగా కుటుంబంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పిల్లలు ఉంటారనమాట. ఇలా ఒకే కుటుంబంగా ఉండేటువంటి, కలిసి ఉండేటువంటి వాళ్ళను కుటుంబ సభ్యులు అని అంటారు. అమ్మ, నాన్న, అవ్వ, తాత వాళ్ళ పూర్వీకులు వివరాలు తెలిపే పట్టికను వంశవృక్షము అని అంటారు. కుటుంబంలోని పిల్లలకు కుటుంబ సభ్యుల బంధువుల పోలికలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అందరికీ ముఖాలు ఒకేలాగా ఉండవు. మనకు ఉండేటువంటి నైపుణ్యాలు, స్వభావాలతో ప్రత్యేకంగా గుర్తించబడతాము. చూడండి, ఇక్కడ చూడండి, ముఖ్యమైనటువంటి పాయింట్.
మనకు ఉండేటువంటి టాలెంటు, మనకు ఉండేటువంటి స్వభావము, అంటే మంచి స్వభావముతో ప్రత్యేకంగా మనం గుర్తించబడుతాము. ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. దీన్ని కుటుంబ చరిత్ర అని అంటారు. కుటుంబంలోని సభ్యుల సంఖ్యను బట్టి కుటుంబాలలో రకాలు ఉంటాయి. ప్రత్యేక అవసరాలు గల అందరికీ అవసరమైనటువంటి సహాయం అనేటువంటిది ఒకరినొకరు చేయాలి. మనకు వచ్చేసి భగవంతుడు వచ్చేసి మనకు ఏం చేశాడు? మనకు మంచి బహుమతి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మంచి అమ్మా నాన్నల్ని ఇచ్చారు. తర్వాత మనకు కావలసినటువంటి ఆహారాన్ని ఇచ్చాడు. మనకు కాళ్ళు చేతులు బాగా ఉన్నాయి. సో ఈ విధంగా మనకు ఎటువంటి అనారోగ్యమైనటువంటి పరిస్థితులు కూడా లేవు. అలాంటప్పుడు మనము ఇంకొకరికి, అంటే కాళ్ళు చేతులు లేనటువంటి పిల్లలకు కావలసినటువంటి సహాయం అనేటువంటిది చేయడంలో తప్పేమున్నది చూడండి. మనము ఆలోచించదగినటువంటి ఒక విషయంగా మనకు ఈ యొక్క లెసన్లో చెప్పడం జరిగింది. Thank you very much.